Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇందుపూరు గ్రామంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు. అనంతరం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే నూతన చైర్మన్ గునపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి కమిటీ మెంబర్లను అభినందించిన ఎమ్మెల్యే.
జిల్లా ఇందుపూరు గ్రామం అల్లూరు మండలంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యాలను వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై వత్సల్యుడినై పా- పా- పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధికై దృక్పథంతో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ సంస్థ నిధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమ నిబంధనలను వర్తించగల వాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇందుపూరు గ్రామస్తులు, అదేవిధంగా మండల వాసులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. మనం చేసుకున్నాం. ఇప్పుడే మోపూరులో శివాలయం R K charities trust board chairman గా ప్రమాణ స్వీకారం పూర్తి చేసుకుని ఈరోజు ఇందుపూరులో
ఓదా బ్రహ్మ పవిత్రేణ పూతా ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహ నోపనతు సహ వీర్యంకర
ఓకే
ఓకే సార్.
ఏంటండి
భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావదంతే మౌంజీ భవతి ఊర్ధ్వజముంజాः ఊర్జమేవావదంతే చిత్తాన.
స్వామి గుడికి నేను ఇప్పుడే వచ్చా లోపలికి. ఈ గుడికి బిట్రగుంటలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి ఒక అవినాభావ సంబంధం ఉంది అని అనిపించింది నాకు. కారణం, తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క శంకు చక్రాలు, శంకు ఎడం వైపున, సుదర్శన చక్రం కుడి వైపున ఉంటే, ఇక్కడ కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి లాగానే, బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి లాగానే సుదర్శనం ఎడం వైపు, శంకు కుడివైపు ఉంది. అంటే మన ప్రాంతంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా వెలసినటువంటి ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా పవిత్రమైన టెంపుల్స్. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు గగా గర గదాధరుడుగా, వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా కుడి చేతిని నేలకు చూపిస్తూ నా కాళ్ళకి నమస్కరించండి అని చెప్పేటట్టుగా తిరుమల వెంకటేశ్వర స్వామి చెయ్యి ఉంటుంది. కానీ ఇక్కడ చెయ్యి అభయహస్తంతో, ప్రసన్న హస్తంతో, అదేవిధంగా గదని ఇంకొక వైపున చేతిలో పెట్టుకుని గగా గదాధరుడుగా ఈ ఉన్నాడు. అంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు చాలా గొప్పవిగా ఈ రోజున కీర్తించేటువంటి పరిస్థితి. అందుకనే ఈ టెంపుల్ ఒకటి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి బిట్రగుంట టెంపుల్ రెండు కూడా మన పూర్వీకులు ఎప్పుడు నిర్మించారో నాకు తెలియదు, కానీ ఇవి చాలా పవిత్రమైన టెంపుల్స్. ఈరోజు ఆ టెంపుల్ ట్రస్ట్ బోర్డుకి ఈరోజు ఫణికుమార్ కావటం, ముఖ్యంగా వసంత రెడ్డి గారు ఇప్పుడు అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా చెప్పారు, ఆయన నిరంతరం కూడా ఈ గుడి అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారని, ఇప్పటికే ఎనభై లక్షల రూపాయల నిధులు కూడా దండడం జరిగిందని, ప్రభుత్వం నుంచి కూడా కొంత నిధులు కూడా మంజూరై ఉన్నాయి. అతి తొందరలో ఈ గుడిని జీర్ణోద్ధరణ చేసి నూతన గుడిగా నిర్మాణం చేసేటానికి బాధ్యత తీసుకుంటామని కూడా ఈరోజు ట్రస్ట్ బోర్డు సభ్యులు చెప్పడం చాలా ఆనందదాయకం. దైవ కార్యం ఒక యజ్ఞంలాగా చేయాలి, ఆషామాషి కాదు. కాబట్టి ఫణికుమారు కుర్రవాడు, వసంతన్న ఆలోచనలతో, కోటారెడ్డి గారి సూచనలతో, మీ గ్రామస్తులు, మీ ట్రస్ట్ బోర్డు సభ్యులందరి యొక్క సహాయ సహకారాలతో ఈ గుడిని ప్రారంభిస్తే మళ్ళా మీ కాల పరిమితి రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ ట్రస్ట్ బోర్డుకి రెండు సంవత్సరాల పాటు ఇప్పుడు ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఉంటారు. ఆ టయానికి మళ్ళా గుడిని మీ చేతుల మీదుగా ప్రారంభించే విధంగా మీరు కష్టపడి గుడిని బాగా నిర్మించాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఒక మంచి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ కూడా నిండుగా ఉంటాయని, ఈ గ్రామం ఎప్పుడు కూడా అష్ట ఐశ్వర్యాలతో, సుఖశాంతులతో, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు మన ఊరిని కాపు కాస్తూనే ఉంటాడని, ఆయన దర్శనం మనందరికీ కూడా ఆనందాన్ని ఇస్తుందని, ఆయన దీవెనలు ఈ గ్రామానికి ఎప్పుడు కూడా ఉంటాయని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ లైన్, కావలి.